Radioveritas Asia Telugu విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. ఆగమన కాలం డిసెంబరు మాసం పద్దెనిమిదవ తేదీ. నేటి సువిశేషంలో యేసుక్రీస్తు జన్మ రీతి మనకు వివరింపబడినది. మరియా యోసేపులు దేవుని చిత్తాన్ని స్వాగతిస్తూ వారి జీవితంలో దేవదూత సూచించిన విధముగా వారు దేవుని చిత్తానికి అవును ప్రభు అని సమాధానమిచ్చిన రీతి మనకు ఆదర్శమవుతుంది. నేటి రోజులలో పుడుతున్న బిడ్డలకు మనం పేర్లు పెట్టుటకు, నామకరణం చేయుటకు ఇంటర్నెట్లో వెతుకుతున్నాం. మనం పెట్టే పేర్లు కూడా ఎంతో వింతగా, విచిత్రంగా ఉంటున్నాయి. మరియు పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడి మన బిడ్డలకు మనం పెడుతున్న పేర్లు కొన్నిసార్లు మన విశ్వాసాన్ని ఎంతవరకు ప్రస్ఫుటం చేస్తున్నాయనేది ప్రశ్న. మనందరం ఆలోచించాలి, దీని గురించి మనం చర్చించాలి, సరైన రీతిలో మార్గంలో నడవాలి. ముఖ్యంగా మన బిడ్డలకు మనం పెట్టే పేర్ల విషయంలో దేవదూత సూచించిన విధముగా వారు ఆ బాలునికి యేసు అని నామకరణం చేసిరి. యేసు అనగా దేవుడు మనతో ఉన్నాడు. ఇమ్మానువేలు అనగా దేవుడు మనతో ఉన్నారు. మరియ యోసేపులు చూపిన ఆ శ్రద్ధ, ఆ చొరవ, దైవ చిత్తాన్ని శిరసావహించి దాన్ని పాటించుటలో వారు చూపిన ఆ పటిమ మనకు ఆదర్శమవ్వాలి. మన విశ్వాసాన్ని ప్రక్కన పెడుతూ వివిధ ధోరణులకు అలవాటు పడుతూ మన బిడ్డలకు ఎటువంటి పేర్లు పెడుతున్నాం, వారు ఎటువంటి మార్గంలో నడచుటకు మనం దోహదపడుతున్నామని ధ్యానించాలి, ఆలోచించాలి, ప్రార్థించాలి, సరైన మార్గంలో నడవటానికి ప్రయత్నించాలి. ఆ పేరులో ఏముందిలే, వింతగా ఉన్నప్పటికీ పేరే కదా, అటువంటి ధోరణిని పక్కన పెట్టి మన విశ్వాసానికి సంబంధించిన పునీతుల పేర్లను లేకపోతే బైబిల్లోని వ్యక్తుల పేర్లను పెట్టుటలో ఎటువంటి సమస్య ఉండదు. మరి మరియ యోసేపులు దేవుని చిత్తాన్ని అనుసరించి ఆ బాలునికి యేసు అని పేరు పెట్టి స్పందించిన విధముగా మనం కూడా మన విశ్వాస జీవితంలో దేవునికి, దేవుని చిత్తానికి సరైన రీతిలో స్పందించుటకు ప్రయాసపడదాం. ఆమె.